వివాహాలు. ప్రస్తుత కాలంలో వివాహాలు చాలా ప్రత్యేకంగా జరుగుతున్నాయి. ఇక ముఖ్యంగా సెలబ్రిటీల వివాహాలైతే అందరి దృష్టిని ప్రధానంగా ఆకర్షిస్తున్నాయి. ప్రీ వెడ్డింగ్ మొదలుపెట్టి పెళ్లి తంతు ముగిసేదాకా సినిమాటిక్ స్టైల్లో జరుగుతున్న పెళ్లిళ్లు అందరికీ ఆసక్తిని కలిగిస్తున్నాయి. ఇక మల్టీ మిలియనీర్లు, వ్యాపార దిగ్గజాల ఇళ్లల్లో పెళ్ళంటే మరింత ఘనంగా ఉండాలి అనేది ఊహించుకుంటేనే మాటల్లో చెప్పలేం అనే భావన కలుగుతుంది. ఇక అపర కుబేరుడు ముఖేష్ అంబానీ ఇంట జరిగే పెళ్లి వేడుక అంటే దేశం మొత్తానికి స్పెషల్ ఆసక్తి. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ, నీతా అంబానీల చిన్న కుమారుడు అనంత్ అంబానీ, ప్రముఖ వ్యాపారవేత్త వీరేన్ మర్చెంట్ కుమార్తె రాధికా మర్చెంట్ జులైలో పెళ్లిపీటలెక్కబోతున్నారు. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ జనవరి 19, 2023న ముంబైలో నిశ్చితార్థం చేసుకున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో వీరి ప్రీ వెడ్డింగ్ను నిర్వహించనున్నారు ముఖేష్ అంబానీ దంపతులు. ఈ ప్రీ వెడ్డింగ్కి సంబంధించి ప్రస్తుతం రోజుకో ఆసక్తికరమైన విషయం బయటకు వస్తుంది. మార్చి 1వ తేదీ నుంచి 3వ తేదీ వరకు Gujarat లోని jamnagar లో Anant Ambani pre wedding celebrations జరగనున్నాయి. ఇక ఈ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్కు ప్రపంచంలోని నలుమూలల నుంచి 1000 మంది వరకు ప్రముఖులు హాజరవుతారని తెలుస్తుంది. ఈ వేడుకలకు వచ్చే అతిథులకు ఆతిథ్యం ఇవ్వడానికి వీళ్లు పెద్ద ఎత్తున ప్లాన్ చేసినట్టు సమాచారం. మొత్తం 2500 రకాల వంటకాలను అతిథులకు వండి వడ్డించనున్నట్టు ప్రస్తుతం పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఒక్కసారి పెట్టిన వంటకాన్ని మరోసారి పెట్టకుండా మర్చిపోలేని విధంగా విందు భోజనం పెట్టాలని నిర్ణయించినట్టు సమాచారం. ప్రత్యేకమైన మెనూ కూడా సిద్ధం చేసి మధ్యప్రదేశ్లోని ఇండోర్ నుండి 21 మంది పాకశాస్త్ర ప్రావీణ్యులు అయిన చెఫ్లను పిలిపించినట్లు సమాచారం. ఈ వేడుకలకు వచ్చే అతిథులకు బ్రేక్ఫాస్ట్లో 75 రకాలు, లంచ్లో 225 రకాలు, ఇక డిన్నర్లో 275 రకాల వంటకాలను వడ్డించనున్నారట. అతిథులకు భారతీయ వంటకాలు మాత్రమే కాకుండా జపనీస్, మెక్సికన్, థాయ్, పార్సీ ఇలా కొన్ని సాంప్రదాయ వంటలు కూడా రుచి చూపించనున్నారని సమాచారం. అంతేకాదు, అర్ధరాత్రి 12 గంటల నుంచి తెల్లవారుజాము 4 గంటల వరకు కూడా 85 రకాల వంటకాలను వచ్చిన అతిథులు ఏది కోరితే అది పంపించేలా ప్లాన్ చేసినట్టు సమాచారం. ఇక ఈ ప్రీ వెడ్డింగ్కు వచ్చేవారంతా ప్రీ వెడ్డింగ్ భోజనంబు పసందైన వంటకంబు అంటూ లొట్టలేసుకుంటూ తినాలని అంబానీ కపుల్ ప్లాన్ చేసినట్టు సమాచారం.